గుండెలు చీల్చిన బంటు కథ ఏంటో మీకు తెలుసా? సురసను జయించిన హనుమంతుడు లంకకు వెళ్తుండగా సింహిక అనే రాక్షసి సముద్రం నుండి చూసింది. సింహికకు నీడను పట్టుకొని లాగే శక్తి ఉండటం చేత హనుమంతుడిని తినాలని అతని నీడను పట్టుకొని లాగింది. తనను ఎవరో వెనక్కి లాగుతుండడం గమనించిన హనుమంతుడు ఆశ్చర్యంతో అటూ ఇటూ వెతుకుతుండగా సముద్రం మీద సింహిక కనిపించింది. అది తన నీడను పట్టుకొని లాగుతుంది. తన నీడను పట్టుకొని ఉండడం చూసిన హనుమకు దక్షిణ సముద్రంలో ఒక వింత జీవి ఉంది, అది నీడను పట్టుకొని లాగగలదు అని సుగ్రీవుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఇది అదే అయ్యే ఉంటుందని అనుకొని స్వామి హనుమ తన శరీరాన్ని అపారంగా పెంచాడు. అయినా కూడా సింహిక హనుమను తన దగ్గరకు లాక్కొని భయంకరంగా నోరు తెరిచింది. అలా తెరిచిన నోటి నుండి సింహిక గుండెలను గమనించిన హనుమ తన శరీరాన్ని వెంటనే చిన్నదిగా చేసి సింహిక నోటి లోపలికి దూరి సింహిక గుండెల్ని చీల్చి నోరు మూసేలోపు బయటకు వచ్చాడు. గుండెలు చీలిన సింహిక చనిపోయి సముద్రంలో పడిపోయింది. అలా సింహికను చంపి హనుమంతుడు మళ్లీ లంకకు బయలుదేరాడు. లంకలోకి హనుమ ఎలా ప్రవేశించాడో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.